హలో కోటమామ, ఏంది మామ అట్ట టైం చేసినావా?
చెప్పరా ఏమిరా? ఆహా ఏమే?
ఏంది స్వామి, వారం వారం వాళ్ళమ్మను వాళ్ళ నాయన మా ఇంటికి పిలుస్తూ ఉండదు.
కాదురా, ఒక పూట అన్నం పెట్టలేవు నువ్వా?
ఏందైనా ఆధారం పిలిపించా, ఆమె మటన్లు చికెన్లు పిసులు గుడ్లు అన్నీ తెమ్మంటా ఉన్నది, ఎవడు తెస్తాడు?
కాదురా, ఒక కేజీ చికెన్ తెచ్చే తినరా వాళ్ళు, తప్పేమన్నది?
మా మాంకు ఒక కూరతో పోదంట నోట్లేకే నాలుగు రకాలు కావాలంట.
కాదురా, పప్పు రసము మజ్జిగ పెడితే సరిపోదా మిగతాటివా?
ఓ నాయనా నాలుగు రకాలు సీలు కూరే కావాలంట నాయనా.
కాదురా, మీ అత్త ఏమడగలా?
నాలుగు రకాలు సీలు కూర తెచ్చినా కూడా మా అత్త నాటుకోడి సీలు ఉంటే బాగుండంట ఉన్నది.
కాదురా, ఇంక నీ పిల్లనేమంటా ఉన్నది?
నా పిల్లము మా నాయనకు మా అమ్మకు రోజు పెట్టిన కూరే కాకుండా రేపు వారం మళ్ళీ వచ్చినప్పుడు పీతలతో రొయ్యలతో పులుసు పెట్టాలంట ఉన్నది.
కాదురా, ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఏం చేస్తా ఉన్నారు?
మీ ఇంట్లో మా అత్త మా మామ దిగి తినిపోయినాక ఆ బొక్కులన్నీ కడిగేది మా అమ్మ మా నాయనే కదా.
కాదురా, మీ అత్తను మీ మామను ఆదివారం పూట మా ఇంటికి రావద్దని చెప్పు.
చెప్పినా స్వామి.
కాదురా, ఇంకేమిరా?
ఓ నాయన ఆ మాట చెప్పే తలకా సోమవారం వచ్చా శనివారం పోతున్నారు ఇంటికి.
కాదురా, ఓలి దింగి తినేదానికేమో నీకు పిల్లని ఇచ్చినట్టున్నారా వాళ్ళు?
తినేది ఎంతమంది స్వామి, ఇంట్లో ఉండే సామానని దిగోపోతున్నారు.
ఆహా, ఏ విధంగా?
మొన్న మా అత్త మీ మా ఇంట్లోకి వచ్చే మీ టీవీ భలే ఉన్నది అనింది, ఎత్తుకొని పోతాను ఊరికైనా ఆమె తెగపోయింది. మొన్న ఒక రోజు మా మామ వాళ్ళు ఇంటికి వచ్చి ఉంటే డబుల్ కాట మంచం కొనున్నా, ఆమె ఎంత అల్లుడా భలే ఉన్నది మంచం అన్నాడు. యాభై వేలు కన్నా మామ రేపు జీతం వచ్చినప్పుడు నీకు తీసిచ్చాలన్నా.
ఆహా, మీ మామ ఏమన్నాడు?
ఆమె మా ఇంట్లో ఉండే మంచం తెగపోయా నీకు జీతం వచ్చినాక నువ్వే కొనుక్కో అంటాడు. మా అత్త మా మామ మా ఇంట్లో సామాన్లన్నీ తెగపోయి మొండి గోడలో ఉండే మామ.
ఓరినైనా మీ అత్తతో మీ మామతో జాగ్రత్తగా ఉండరు.
మా పిల్లలతో కూడా జాగ్రత్తగా ఉండాలా.